ఉల్లి కోస్తేనే కాదు, ధర వింటుంటేనే వినియోగదారుల కళ్ల నుంచి నీళ్లొస్తున్నాయి. ప్రకాశం జిల్లాలో హోల్సేల్ ధరే కిలో 55 రూపాయల పైనే ఉంది. రిటైల్ వ్యాపారుల దగ్గర అయితే మరో 5 నుంచి 10 రూపాయల పైనే ఉంది. సోలాపూర్ ఉల్లి కంటే కర్నూలు ఉల్లి ధర కొంత తక్కువగా ఉన్నా మార్కెట్లో సోలాపూర్ ఉల్లికే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. మరింత సమాచారం మా ప్రతినిధి శౌర్య అందిస్తారు.
ఘాటెక్కింది. సహజంగా ఉల్లిగడ్డలు కట్ చేస్తూ ఉంటే కళ్ళల్లోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఉల్లిగడ్డలు కొనాలని ఆలోచన వచ్చినా కొనడానికి వెళ్ళినా కానీ భయపడే పరిస్థితి ఏర్పడింది. విపరీతమైన రేట్లు పెరిగినాయి. 40 రూపాయలు, 50 రూపాయలు, 55 రూపాయలు కూడా రేట్లు అమ్ముతూ ఉన్నాయి. గత వారం రోజుల క్రితం అయితే 60 రూపాయల పైనే రేట్ అమ్మింది. ఈ రోజున 50 నుంచి 55 రూపాయలు కిలో ఉల్లిగడ్డ పలుకుతూ ఉంది. అసలు ఈ ఉల్లిగడ్డలు ఈ రేట్లు పెరగడానికి కారణం ఏంటి? అసలు ఏ విధంగా పెరుగుతున్నాయి? కొనుక్కోవడానికి వచ్చే వినియోగదారులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఏంటంది మనతో పాటు ఉల్లిగడ్డల వ్యాపారస్తులు, అదేవిధంగా హోల్సేల్ వ్యాపారి ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం.
నమస్కారం సార్.
సార్ చెప్పండి, ఈ ఉల్లిగడ్డ రేట్లు ఎందుకు ఇంత విపరీతంగా పెరిగాయి? అసలు ఇప్పుడు ఉల్లిగడ్డ రేటు ఈ రోజున ఎంత ఉంది కిలో?
సార్, ఈరోజు మార్కెట్ వచ్చేసరికి మేము హోల్సేల్ ధర వచ్చేసరికి 55 నుంచి 57 రూపాయల దాకా అమ్ముతున్నాం సార్. ఈరోజు 55 నుంచి 57 రూపాయల దాకా. అవి కూడా ఏంటంటే మన సోలాపూర్ సార్, మహారాష్ట్ర నుంచి వచ్చేటువంటి పంట సోలాపూర్ పంటని మనం తీసుకొని వచ్చి మనం అమ్ముతా ఉన్నాం సార్. ఇటీవల ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త పంట అనేది కూడా మనకు వస్తూ ఉంది సార్, నంద్యాల కర్నూలు నుంచి. అటువంటి పంట వచ్చేసరికి ఇప్పుడైతే 43 నుంచి 45 రూపాయల అమ్మకం అయితే జరుగుతూ ఉంది సార్. ఈ వ్యాపారానికి ప్రతి ఒక్క కస్టమర్లు కూడా వచ్చేటువంటి కస్టమర్ కూడా అసంతృప్తితో వెళ్ళిపోతూ ఉన్నాడు సార్. కావున ఎందుకు అని కస్టమర్ని మేము అడుగుతున్నటువంటి సందర్భంగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఏమండి ఇంత రేటు ఎప్పుడు పెరిగింది, ఇలా పెరిగితే మేము ఎంత అమ్ముకోవాలి, మేము ఎలా అమ్మాలి, మాకు అర్థం కాని పరిస్థితిలో మేము ఉన్నామండి, దానికి ఏం చేయాలో మీరే చెప్పండి అని అడిగిన తర్వాత మేమేం చెప్తా ఉన్నామంటే, ఇప్పుడు ప్రస్తుతానికి మేము కొన్న రేటు ధర ప్రకారంగా మేము మీకు అమ్మదలుచుకుంటున్నాము తప్పితే మరి మాకు కూడా మీలాంటి కస్టమర్లు రావాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు మీరు అసంతృప్తి పొందుతున్నటువంటి సందర్భంగా మాకు కూడా బాధగానే ఉంది, ఇంత రేటు ఎందుకు పెరిగింది అనేది అసంతృప్తితో తెలుస్తున్నాం సార్.
కానీ ఇప్పుడు ఈ సోలాపూరు లేకుంటే కర్నూలు ఈ రెండింటికి ఉన్న ఉల్లిగడ్డలకు ఉన్న డిఫరెన్స్ ఏంటి? ఆ సోలాపూర్ రేట్ ఏ విధంగా ఎక్కువ ఉంటుంది, ఈ కర్నూలుకు సంబంధించిన ఉల్లిగడ్డల ఏ విధంగా రేటు తక్కువ ఉంటుంది? ఏంటి ఈ రెండింటికి ఉన్న డిఫరెన్స్?
సార్, ఇప్పుడు జనాలు ట్రెండ్ ఎలా ఉందంటే ఈ రోజుల్లో సోలాపూర్ అనేటువంటి పంట చాలా ఇష్టపడతారు సార్ జనాభా అనేది. ఆ లోపల ఎలా ఉన్నటువంటి లేయర్ని చూడరు సార్, పైన దాని అందం అనేది ఉంటుంది సార్, అది దాన్ని చూసి ఇష్టపడుతున్నారు. ఇక్కడ లోకల్ నంద్యాల కర్నూలు అనేటువంటి పంట ఏంటంటే ఇప్పుడు ప్రతి 3 నెలల్లో కానీ ఇప్పుడు 6 నెలలు కానీ పంట స్టార్ట్ అయింది సార్, మొదలైంది ఇప్పుడే ఇటీవల మొదలైంది. కాబట్టి ఈ కొత్త పంట ఏంటంటే ఇప్పుడు కూడా కొంచెం రేటు అనుకూలంగా అయితే ఉంటుంది సార్. సోలాపూర్ అనేది ఒకవేళ కొత్త పంట వచ్చినా కూడా నంద్యాలకి సోలాపూర్కి ఒక 4 రూపాయల నుంచి 5 రూపాయలు ధర తేడా గనక ఉంటుంది సార్.
ఇప్పుడు సహజంగా సంవత్సరంలో 2-3 సార్లు ఈ ఉల్లిగడ్డ రేట్లు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. జూన్, జూలై నెలల్లోనేమో రేట్లు పెరుగుదల ఎక్కువగా ఉంటుంది అంటారు.
అవును సార్.
అదేవిధంగా నవంబరు, డిసెంబరు ఆ టైంలోనేమో రేట్లు తగ్గుతూనే ఉంటాయి అంటారు. ఏంటి అసలు ఎందుకు ఈ రేట్లు పెరగడం తగ్గడం, ఈ 2-3 సార్లు ఎందుకు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి?
సార్, జూన్ నెలలో వచ్చేసరికి పంట విపరీతమైనటువంటి పంట అయితే ఏర్పడుతూ ఉంటుంది సార్. పంట విపరీతంగా ఏర్పడుతూ ఉంటుంది సార్. ఆ పంట వచ్చేసరికి జూన్ నెలలో ఎందుకంటే పంట విపరీతంగా వచ్చినందువల్ల పంట అంత సరిగ్గా పంట అనేది క్రాప్ అనేది సరిగ్గా ఉండదు సార్. అంటే క్వాలిటీలు అనేది ఉండవు సార్. ఆ క్వాలిటీలు లేనందువల్ల రేట్ వచ్చేసరికి తక్కువ రకంగా వెళ్ళిపోతూ ఉంటుంది సార్. తర్వాత అక్టోబర్ నెలలో వచ్చేసరికి, నవంబర్ అక్టోబర్ నెలలో వచ్చేసరికి మనకి పంట కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి పంట ఉంటుంది. అందుకోసం ఆ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే పంట బాగున్నప్పుడు వాళ్ళు ఎక్స్పోర్ట్ అనేది ఇస్తారు సార్. పంట బాగున్నటువంటి టైంలో వాళ్ళు ఎక్స్పోర్ట్ అనేది జరుపుతారు సార్. అందుకోసం రేటు అనేది ఆ టైంలో పెరుగుతుంది, ఈ టైంలో తగ్గుతుంది సార్.
కానీ సెప్టెంబర్, అక్టోబర్లో మరి ఇంత విపరీతమైన రేట్లు ఎందుకు పెరిగినాయి అంటారు?
సార్, ప్రస్తుతానికి మాకు వచ్చినటువంటి సమాచార ప్రకారం అయితే ఇటీవల ఏదో ఉల్లిపాయల ధర అనేది ఏదో ఎక్స్పోర్ట్ ఏదో ఇచ్చున్నారని, ఏదో ఎక్స్పోర్ట్ ఏదో జరుగుతూ ఉన్నదని చెప్తా ఉన్నారు సార్. ఆ ఎక్స్పోర్ట్ అనేది జరుగుతున్నటువంటి కారణంతో రేట్ అనేది కొంచెం పెరిగిందని చెప్పి అని అంటా ఉన్నారు సార్. మేము అనుకోవటం అయితే ఈ వర్షాల కారణం వల్ల పంట సరిగ్గా ఏమన్నా ఇబ్బంది పడతా నష్టపోయి దానివల్ల మనకి రేట్ అనేది వాటిల్లిపోయి పెరిగిందని చెప్పి అనుకుంటా ఉన్నాం సార్.
ఏమంటున్నారు? ఇప్పుడు మీ దగ్గరికి రిటైల్ కస్టమర్లు వస్తూ ఉంటారు, మామూలు సాధారణ కస్టమర్లు కూడా వస్తూ ఉంటారు. సాధారణ కస్టమర్ల యొక్క ఫీలింగ్ ఎలా ఉంది? ఏంటంటే ఇప్పుడు 55 రూపాయలు, 60 రూపాయలు, మొన్న లాస్ట్ వీక్ 60 రూపాయలు కూడా అమ్మింది, ఇప్పుడు 55 రూపాయలు అమ్ముతున్నారు కిలో. ఈ సాధారణంగా వచ్చే గృహిణులు కానీ మామూలు కస్టమర్లు ఏమంటున్నారు? రిటైల్ కస్టమర్లు కాకుండా మామూలు కస్టమర్లు ఏమంటున్నారు?
సార్, మా దగ్గరకు వచ్చేటువంటి కస్టమర్లు ఒక 10 కేజీలకి 20 కేజీలకు కూడా 50 కేజీలకు కూడా వస్తారు సార్. వచ్చినందువల్ల వాళ్ళు ఏమైతే మేము రేట్ చెప్పిన తర్వాత వాళ్ళు అసంతృప్తితో చెంది వెళ్ళిపోతున్నారు సార్. మేము అప్పటికి కూడా రిక్వెస్ట్ చేసి, అమ్మా రేట్లు పెరిగినాయి, ఈ రోజు రేట్ ఇదే ఉంది, ఈ రేట్ ప్రకారం మీకు ఇస్తానంటున్నామన్నా కూడా వాళ్ళు ఏదో అసంతృప్తితో వెళ్ళిపోతూ ఉన్నారు సార్. వాళ్ళు కనీసము ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మరలా వేరే కొట్టుకు వెళ్తారేమో అని మేము కూడా ఇక్కడ నుంచి చూస్తూ ఉన్నాం సార్. మేము గమనిస్తూ ఉన్నాం సార్. ఆ గమనార్థం ఏమైందంటే అతను వేరే కొట్టుకైతే వెళ్ళడం లేదు సార్. అతను అసంతృప్తితో మళ్ళా కూడా తన గ్రామానికి తన ఇంటికి అతను వెళ్ళిపోతా ఉన్నాడు సార్ అసంతృప్తితో.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఉల్లిగడ్డలు అయితే మటుకు విపరీతమైన రేట్లు పెరిగినాయి. ఇప్పుడు 55 రూపాయలు ఈ రోజున ఉంది. లాస్ట్ వీక్ అయితే 60 రూపాయల పైన కూడా కిలో అమ్మింది. కానీ ఈ ఉల్లిగడ్డలు కొనుక్కొని ఇలా, ఎందుకంటే ఉల్లిగడ్డ లేదే చాలా కుటుంబాల్లో చాలా మ్యాక్సిమం ఏ కూర కూడా చేయలేని పరిస్థితి, ఏ వంట కూడా జరగని పరిస్థితి. మరి ఇంత రేట్లు పెరుగుతూ ఉంటే వంటలు ఎలా చేసుకోవాలని ఒక పక్కన గృహిణులు, అదేవిధంగా రిటైల్ వ్యాపారులు అయితే ఈ వ్యాపారం కూడా చేయలేమంటున్నారు. ఇక హోల్సేల్ వ్యాపారానికి వస్తే బతిమిలాడి మేము వ్యాపారం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అని చెప్పి అంటున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ శ్రీనివాసరెడ్డితో శౌరి, ప్రకాశం.